నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఓటు వజ్రాయుధం లాంటిదన్నారు పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో ఓటరు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలిగేడు మండలంలోని వివిధ శాఖలకు చెందిన అధికారులు తదితరులు ఉన్నారు.
మన జన్మ హక్కు అని మీరు అనండి. ఓటు హక్కు మన జన్మ హక్కు. ఓటు హక్కు మన జన్మ హక్కు. ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓటరుగా గర్విస్తున్నాను.
ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఓటరుగా గర్విస్తున్నాను. ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
తుపాకీ తూటా కంటే, తుపాకీ తూటా కంటే, తుపాకీ తూటా కంటే. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈ రాబోయే లోకసభ ఎన్నికల్లో ఓటర్లందరూ కూడా తప్పకుండా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని, తమ అమూల్యమైన ఓటును వినియోగించుకొని మంచి నాయకులను ఎన్నుకోవాలని వారందరికీ అవేర్నెస్ కల్పించడానికి గాను స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ ఎలిగేడు మండలం లోపల ఇక్కడ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అలాగే మిగతా ఆఫీసుల సిబ్బంది, మిగతా మండల అధికారులు, ప్లస్ బిఎల్ఓలు, డీలర్లు అందరూ కూడా కలిసి ఈ ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈ మండలం ఉన్నటువంటి సమస్త ఓటర్లకు నా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని, ఎక్కడ కూడా ఓటు మీకు వినియోగించకుండా దాన్ని మిస్ కానివ్వద్దని కోరుచున్నాను.